చెల్లే, ఈ బాసనలు తోము, నేను పిండి కలుపుతున్నా.
వాడ చూసిన కానీ ఏ వాడాల లేవయ్యో నా బావ నా ముద్దుల బా
ఓరి దీని అసలు.
ఏ వాడాల లేవయ్యో ఓ బావ ఓ ముద్దుల బావ కొమాటోల వాడ.
ఏమైనా చెవులు వినబడతలేవా? నడుతాము. అబ్బా అక్క, నేను రీల్స్ చేసుకుంటున్నా.
మండుతున్నట్టుంది.
వచ్చేసాడు రాడు.
ఏమైంది, ఎందుకు కొడుతున్నావు? మరదలు భయపడదా?
ఇప్పుడు నిన్ను ఎవడు పిలిచిండు? ఆ?
అంటే నువ్వు గట్టి కొడితే ఏమైందని వచ్చిన, అంటే నిన్నే వచ్చింది కదా మరదలు, పాపం భయపడుతుంది అందుకే.
నేనేం కొడతలేను, ఇక్కడ పని ఉందని పిలిచిన గంతే.
రాక రాక మన ఇంటికి వచ్చింది మరదలు, ఇప్పుడే పని చెప్తే ఎట్లా?
దానికి పని చెప్తే నీకేం నొత్తుంది? ఆ?
అంటే
బావనేమనకక్క, పాపం బావకేం తెలియదు.
అబ్బా నా మరదలు చూడు, నన్ను ఒక్క మాట అనిపించలేదు.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
హలో హలో, జరుండు, ఎందుకు ఆగమవుతున్నావు? దాన్ని ఏం కొడతలేను, బోలు తోమంటున్నా అంతే.
మరదలు ఇంటికి వచ్చిందే ఎంజాయ్ చేసేందుకు, నువ్వు ఇలా పని చెప్తే ఎట్లా చెప్పు? లోపల ఎంత బాధపడుతుందో అది నాకు ఒక్కనికే తెలుసు.
ఓరి దీని అసలు.
కనబడుతుంది వాళ్ళకి ఎంత బాధ అవుతుంది అన్నది.
సరే సరే, ఇప్పుడు ఏంది, మరదల్ని బోల్ తోమంటావు అంతే కదా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
గంతే.
సరే. ఓయ్ లక్కీ, నీకు బోల్ తోమడం వచ్చా?
రాదు బావా.
చూడే, బోల్ తోమడం కూడా రాదంట. నువ్వు టెన్షన్ అడగకు, నేను నేర్పిస్తే కదా.
ఏమన్నా వేసుకోవాలి, ఏం మరుదు ఒకటి నాకు సగం అవుతుంది.
దా లక్కీ, నేను చూపిస్తా కదా, దా.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఇలా తీసుకొని దీంతో గ్లాస్ స్మూత్గా, ఓకేనా? టక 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 ఇలా తోమేసి పెట్టేసి. గిన్నె తోమడం వచ్చా? చూడు చూపిస్తా. ఇలా పట్టుకొని ఇంతే సింపుల్, ఇలా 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 అని పెట్టడం అంతే. ప్లేట్ చూడు, అయిపోయింది, సింపుల్, ఇంతే అయిపోయింది. ఇలా కాదు, నువ్వు ఇలా రా చెప్తా. ఇలా ఎక్కి దోపింకి ఈజీ అయిపోతుంది.
భలే తోముతున్నావు బావా.
ఇలా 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 రాస్తే అయిపోతుంది.
అక్కేమన్నా అన్నదా?
మీ అక్కన నా కంట్రోల్లో ఉంటుంది.
పాపం కొట్టిన. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.
బాయ్.